అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్, జనసేన. విషయానికి వస్తే శ్రీకాకుళం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల రిజల్ట్, ఎన్నికల తర్వాత ఏదైతే ఓట్ల లెక్కింపులో వచ్చిన ఓట్ షేర్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి చూద్దాం. పార్టీల వారీగా వైసీపీకి వచ్చేసి ఎనభై నాలుగు వేల ఎనభై నాలుగు ఓట్లు వచ్చాయండి. ఓకే, టీడీపీకి డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ఏడు, జనసేనకి ఏడు వేల ఐదు వందల యాభై ఏడు, బీజేపీకి పదమూడు వందల నలభై. అంటే ఓవరాల్గా మనకి ఇది లాస్ట్ టైము క్యాలిక్యులేషన్ అన్నట్టు. అంటే ఓ ఓట్ బ్యాంకు పోలయింది ఈ నాలుగు పార్టీలకి. అయితే వైసీపీకి టీడీపీకి ఎంత వ్యత్యాసంతో వైసీపీ గెలిచింది అనేది చూడండి ఒకసారి. అది ఎనభై నాలుగు వేల ఎనభై నాలుగు ఓట్లు వైసీపీకి వచ్చాయి, టీడీపీకి వచ్చేసరికి డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ఏడు వచ్చాయి. అంటే దాదాపు ఐదు వేల ఏడు వందల డెబ్బై ఓట్లు డిఫరెన్స్, ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల డిఫరెన్స్తో వైసీపీ గెలిచింది, టీడీపీ ఓడిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి పోటీ చేయబోతుంది కాబట్టి ఇక్కడ ఈ నియోజకవర్గం శ్రీకాకుళం నియోజకవర్గంలో ఒకసారి పాత లెక్కల ప్రకారంగానే చూస్తే టీడీపీ, జనసేన, బీజేపీ ఓట్లు మొత్తం కలుద్దాం ఒకసారి. టీడీపీది ఎంత? డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ఏడు, జనసేనది ఏడు వేల ఐదు వందల యాభై ఏడు, బీజేపీది పదమూడు వందల నలభై. మొత్తం కలిపితే ఎంత అయిందండి? ఎనభై ఏడు వేల రెండు వందల నాలుగు ఓట్లు అవుతున్నాయి. అక్కడ వైసీపీకి పోలైన ఓట్లు ఏంటంటే ఎనభై నాలుగు వేల ఎనభై నాలుగు ఓట్లు. సో ఎనభై ఏడు వేల రెండు వందల నాలుగు నుంచి ఎనభై నాలుగు వేల ఎనభై నాలుగు ఓట్లు మైనస్ చేయండి. మైనస్ చేస్తే మీకు దగ్గర మూడు వేల నూట ఇరవై ఓట్లు డిఫరెన్స్ కనబడుతుంది. అంటే ఆల్రెడీ మూడు వేల నూట ఇరవై ఓట్లు ఆధిక్యంలో ఉంది ఎన్డీఏ కూటమి ఇక్కడి నుంచి. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అలాగే మనకి ఏదైతే మనం ఇప్పుడు ఈ మూడు వేల నూట ఇరవై ఓట్ల ఆధిక్యంలో ఉన్నామని చెప్తున్నానో, దీనికి వైసీపీ పార్టీకి, వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓట్ బ్యాంక్ కొంత మనకు ప్లస్ అవుతుంది. ఓకేనా? దీంతో పాటు ఇండివిజువల్గా కొంత ఓట్ షేర్ కలుస్తుంది. ఏదైతే ప్రజెంట్ ఉన్న గొండు శంకర్ అనే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఎన్డీఏ కూటమి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి, ఆయనకి ఇండివిజువల్గా కొంత ఓట్ షేర్ ఉంటుంది ఇప్పుడు, అంటే ఆయన సర్వీస్ చేస్తున్నాడు కాబట్టి. సో అది ఇది ప్లస్ చేసుకుంటే ఓవరాల్గా లక్ష ఓట్ల దగ్గర ఆయనకి పోలయ్యే అవకాశం ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గొండు శంకర్కే ఛాన్సెస్ ఎక్కువ విన్ అయ్యేదానికి. ఎవరు ఎన్ని ఏ రిపోర్ట్లు ఎన్నైనా చెప్పనియండి, వందకు వంద శాతం ఇక్కడ గొండు శంకర్ గెలవబోతున్నాడు టీడీపీ నుంచి, అదే ఎన్డీఏ కూటమి నుంచి గొండు శంకర్ గెలవబోతున్నాడు.
ఇది ఇలా ఉంటే ధర్మాన ప్రసాద్ గారు హండ్రెడ్ పర్సెంట్ మనమే గెలుస్తున్నాం అంటున్నారు. కానీ ఇంటర్నల్గా వాళ్ళు డిస్కషన్ చేసుకుంటుంది ఏంటంటే ఈ మూడు పార్టీల ఓట్ షేర్ చూస్తుంటే మూడు వేల నూట అరవై ఓట్లు అప్పటి లెక్కల ప్రకారంగా ఎక్కువ ఉన్నాయి. కానీ ఐదు సంవత్సరాల్లో జనసేన కూడా వందకు వంద శాతం కష్టపడ్డది. సో ఇక్కడ ఈ నియోజకవర్గంలో జనసేన ఓట్ షేర్ ఏం లేకపోయినా పదిహేను నుంచి ఇరవై వేలు ఓట్ షేర్ ఉంటుంది పక్కాగా అని చెప్పి ఆయన నోటితో ఆయన కార్యవర్గం దగ్గర మాట్లాడిన మాటలు ఇవి. సో ఇరవై వేల ఓటు బ్యాంక్ అంటే అట్లీస్ట్ దాంట్లో నుంచి ఒక పదివేలు ఓట్ ట్రాన్స్ఫర్ జరిగింది అనుకోండి, పూర్తిగా ట్రాన్స్ఫర్ అవుతుందని నేను అనుకోను, ఒక పదివేలు ట్రాన్స్ఫర్ జరిగింది అనుకోండి. అంటే మన లెక్క ప్రకారంగా లాస్ట్ టైం ఏడు వేల ఐదు వందల చిల్లర ప్లస్ చేసాం, కానీ ఇంకొక మూడు వేలు యాడ్ అవుతుంది అక్కడ, బీజేపీది యాడ్ అవుతుంది. ఈ లెక్కలన్నీ మీకు చూస్తుంటే మీకు క్లారిటీ వచ్చేయాలి. మీకు ప్రతిదీ అక్కడ పెడతాను.